హాయ్ పిల్లలారా, ఈరోజు మనం ఒక చిన్న ముద్దుల పిల్లి గురించి తెలుసుకుందాం. దాని పేరు మేథన్. మేథన్ తెల్లని నురగలా అందంగా ఉంటుంది. ఎప్పుడూ తన చిన్న తోకను అటు ఇటు కదిలిస్తూ ఆడుకునే పిల్లి. ఒకరోజు మేడం పొలం బయట అరుచుకుంటూ వెళ్తూ ఓ పెద్ద కందిరీగను చూసింది. మేధం ఆ కందిరీగను పట్టుకోవాలని ప్రయత్నించింది. కాని కందిరీగ దానిని గడ మేకన్ చాలా బాధపడింది. అప్పటి నుండి మేకింగ్ ఎవరిని చూసినా ముందు జాగ్రత్తగా చూసేది. అది మనకు ఒక చిన్న పాఠం నేర్పింది. ఏదైనా కొత్త విషయాన్ని చూసినప్పుడు ముందు జాగ్రత్తగా ఉండాలి. పిల్లి చిన్నదాన పాఠాలు నేర్చుకోవడంలో బాగా తెలివిగా ఉండేది. ఇది మనకు కూడా వర్తిస్తుంది. మనమంతా కొత్త విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేయాలి, కానీ జాగ్రత్తగా ఉండాలి. మేతున్ పిల్లి మాదిరి తెలివిగా నేర్చుకోవాలి. ఇప్పుడు మీ కథ నచ్చిందా? మీకు ఎలాంటి మరెన్నో కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమని. తర్వాతి వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ పిల్లలారా.